నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో money guru rajasekhar గారు ఉన్నారు. అండ్ అలాగే సార్తో మాట్లాడి మనీని ఎలా మేనేజ్ చేయాలి, అప్పుల ఊబిలో చిక్కుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి, అండ్ అలాగే కొన్ని బిజినెస్ ట్రిక్స్ గురించి కూడా సార్ మాటల్లో విందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక పర్సన్ వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి ఎంత అప్పు తీసుకుంటే మంచిదంటారు? అంటే వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితి ఏంటో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు అప్పులు చేస్తూ ఉంటారు, దాన్ని తీర్చలేక ఇబ్బందులు పడతారు. సో ఎంత అప్పు తీసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఆర్థికంగా మంచిగా ఉంటారు, ఆ అప్పుని ఎలా తీర్చగలుగుతారు?
యూట్యూబ్లో ఆన్ టోటల్గా రకరకాల ఛానల్స్లో, అన్ని ఛానల్స్లో కలిపి నాకు 2000 పైన వీడియోస్ ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ మీరు అంటే జనరల్గా ఏ ఛానల్ వాళ్ళైనా యాంకర్స్ అడిగే క్వశ్చన్స్ ఈ పర్సెప్షను కొంచెం తేడా ఉంటుంది కాబట్టి నా వీడియోస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మీరు చాలా డిఫరెంట్ క్వశ్చన్ అడిగారు. ఏంటి, ఎంత కెపాసిటీ, ఎంత అప్పు చేయొచ్చు, ఎంత వాళ్ళ కెపాసిటీని బట్టి ఎంత అప్పు చేయొచ్చు.
అవును, వాళ్ళకున్న కెపాసిటీ. అవును,
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దానికంటే ముందు ఒక స్టెప్ నేను మిమ్మల్ని వెనక్కి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు ఆ క్వశ్చన్కి నేను చెప్పక్కర్లేదు, మీరు ఆన్సర్.
Okay sir.
అప్పు అనగానే జనరల్గా చాలామందికి తెలియని విషయం, అప్పుల్లో రెండు రకాలు. అప్పుల్లో రెండు రకాలు. ఈ అప్పు విషయానికి వస్తే జనరల్గా స్టేట్మెంట్, జనరల్ బ్లాంకెట్ స్టేట్మెంట్ అనమాట. ఎవడైనా సరే అప్పు చేసేవాడు చేసే ముందు ఉన్నటువంటి బ్లాంకెట్ స్టేట్మెంట్. అరే పెద్ద పెద్ద దేశాలకే అప్పు ఉన్నది, ఈ ముఖేష్ అంబానీ అటువంటి వాడికి అప్పు ఉంది, బిల్ గేట్స్ అటువంటి వాడికి అప్పు ఉంది, పెద్ద పెద్ద వాళ్ళకి అప్పులు ఉన్నాయి. మనకు అప్పు ఉంటే పెద్ద విషయమా? మనకు అప్పు ఉంటే పెద్ద విషయమా? అప్పులు చేయటం పెద్ద విషయం కాదు, చల్తా. This is the attitude. గట్టిగా మాట్లాడితే పాజిటివ్ థింకింగ్ అంటారు సరే, positive thinking, confidence, attitude, positive attitude, లేదా అసలు కొండనైనా పిండి చేయగలిగే ధైర్యం నాకు ఇద్దరి దగ్గర కనపడుతుంది. ఒకటి ఫుల్గా తాగేసిన వాడి దగ్గర, ఎవడాడు చూసుకుందాం అంటాడు, ఎక్కడ లేని ధైర్యం ఆడికి ఏం చూసేదే ఉండదు, కానీ ఎవడైనా చూసుకుందాం అంటాడు.
<laughs> ఎక్కడ లేని ధైర్యం వస్తుంది తాగితే. అవును.
అలాగే అప్పు చేసే ముందు వాడికి కూడా ఇదే రేంజ్లో కాన్ఫిడెన్స్ ఉంటుంది. తీర్చేద్దాం బాస్, ఎంత ఏదో రకంగా చేసేద్దాం, ఏదో రకంగా తీర్చేద్దాం, పెద్ద విషయం చేసేద్దాం, తీర్చేద్దాం. ఆ అప్పు డబ్బులు వీడికి మంత్ దిగిన తర్వాత, వీడికి డబ్బు అప్పు డబ్బులు కన్జ్యూమ్ అయిన తర్వాత మళ్ళీ నేల మీదకి వస్తారు. అక్కడి నుంచి వణుకు పుట్టుద్ది అనమాట. అమ్మో రాత్రి తాగిన మత్తులో నేను ఎవరినో ఛాలెంజ్ చేసిన వాడో చేంజ్ చేస్తాడని వీడి భయం. అయ్యో అప్పు చేస్తే మళ్ళీ ఇప్పుడు ఎట్లా తీర్చాలని వీడి భయం. మరి తీర్చే ముందు తీసుకునే ముందు ఏం చేసావు, ఎట్లయినా తీరుస్తున్నావు కదా, ఆ ఎట్లా తీరిస్తే ఇప్పుడు తీర్చు, ఎట్లా తీర్చాలో తెలియట్లేదు sir. People come to me and magically ఏంటంటే ఇచ్చేవాడు ఎలా ఇస్తాడని నాకు ఆశ్చర్యం, చేసేవాడి మీద నాకు ఆశ్చర్యం లేదు.
ఇచ్చేవారు ఎట్లా ఇస్తారని.
ఇచ్చేవాడు ఎట్లా ఇస్తాడు నాకు ఆశీర్వాదం అంటే ఎట్టిస్తాడు వీడు, నా దగ్గరికి వస్తుంటాయి డైలీ కేసెస్ వస్తుంటాయి కౌన్సిలింగ్కి. There is a typical case అనమాట. నాకు ఇంకా లైఫ్లో ఇప్పటికీ డైజెస్ట్ కాని కేసు ఒకటి. తనకి 20,000 శాలరీ, వెనకాల ఆస్తులు లేవు, వెనకాల ఆస్తులు లేవు, వెనకాల ఏ విధమైన సపోర్ట్ లేదు. అంటే వీడిని పట్టుకుని ఏం చేయడానికి వాళ్ళకి పాసిబిలిటీ లేదు, వసూలు చేసే పాసిబిలిటీ లేదు.
అవును.
20,20,000 శాలరీ, 2 crores అప్పులు ఉన్నాయి.
వామ్మో!
సార్ నాకు 2 అప్పులు ఉన్నాయి సార్, అంటే కొంచెం అప్పులు ఉన్నాయి సార్. ఎంతనా? 2 కోట్లు అన్నాడు. నీ శాలరీ, నీ ఇన్కమ్ ఎంత అన్న? 20,000 అన్నాడు. ఒరే నాకు నీ మీద డౌట్ లేదు, ఇచ్చినోడు ఎట్లు ఇచ్చాడు నీకు అసలు?
20,000 ఇచ్చినోడు ఎట్లా ఇచ్చాడు?
ఏం చూసి ఇచ్చాడు నీ దగ్గర? ఏం చూసి ఇచ్చాడు?
అవును.
ఏదో సార్ అట్లా అయిపోయింది అంటాడు. ఏంటి అట్లా అయిపోయింది? డెఫినెట్గా నిన్ను అసలు మనకి finance మినిస్టర్ని చేస్తే ప్రపంచవ్యాప్తంగా దేశంలో వాళ్ళని అప్పులు వస్తాయి
అవును.
కదా. 20,000 ఉన్నోడు 2 కోట్ల దాకా అప్పు జనరేట్ చేయగలిగాడంటే వాళ్ళకి ఏం చెప్పు ఉండాలి, ఎంత కబుర్లు చెప్పు ఉండాలి, ఎంత కథలు చెప్పు ఉండాలి.
అవును.
గ్యారంటీ. ఇప్పుడు చెక్కులు ఇచ్చాడా ఏం చేసుకుంటాడు? ప్రామిసరీ నోట్స్ నువ్వు ఏమైనా చేయి, వాడి దగ్గర ఏం లేదు చేసుకోవడానికి.
ఏం లేదు. అవును.
అటువంటి ఇచ్చినోడు ఎట్లా ఇచ్చాడు రా? ఏదో అట్లా అయిపోయింది సార్ అంటాడు. అట్లా అయిపోలేదు నాయన, నీ టాలెంట్ చాలా ఉపయోగపడుతుంది, అది నీకు ఉపయోగపడలేదు. ఇచ్చిన వాళ్ళందరి మీద నాకు జాలి కలిగింది. వీడి వచ్చింది వీడు డబ్బులు ఇచ్చి, కౌన్సిలింగ్ డబ్బులు ఇచ్చి వచ్చింది వీడు, కానీ నాకు మటుకు వాళ్ళ మీద జాలి కలిగింది.
వీడు ఎట్లా ఇస్తాడని.
అసలు వాళ్ళు ఎట్లు ఇచ్చారండి అంటే వాళ్ళు ఎంత అమాయకులు కాకపోతే వీడికి ఏం లేకుండా చూసి ఎట్లు ఇస్తే అంటే రిటర్న్ తీసుకుందామన్న ఆలోచన కూడా లేదా?
అవును. 2,00,00,000.
2 కోట్లు ఒకడే వరా, ఓ 10 మంది 20 మంది కలిసి ఇచ్చారు. సరే 10 మంది 20 మంది కలిసి ఇచ్చినా ఒక్కొక్కటి 10-10 లక్షలు ఇచ్చారు అనుకుందామా?
అవును.
ఒక్కొక్కటి 10 లక్షలు మేమే ఇచ్చారు, 10 లక్షలైనా 20,000 వాడికి ఎట్లు ఇస్తావు అంటున్నా. 20,000 జీతం కట్టి 10 లక్షలు ఎట్లు ఇస్తావు? వాడు ఎట్లు ఇస్తాడు అనుకున్నావు? ఇట్లాగే అనమాట. గత ఎపిసోడ్లో చెప్పినట్టుగా ఒక దగ్గర తీసుకుని ఒక దగ్గర, ఒక దగ్గర తీసుకుని ఒక దగ్గర ఇస్తుంటే over the period of time వీడు పైసలు తీసుకుంటే టైంకి ఇస్తాడు రా అన్న గుడ్ will create చేశాడు అనమాట. దాంతో వీడు ఎంత ఇచ్చినా ఇస్తాడులే అన్న గుడ్ will తోటి ఇస్తూ పోయారు. ఇప్పుడు వీడికి సర్కిల్ తిరగట్లేదు.
తీసుకుంటా ఉన్నారు.
ఫైన్, దాన్ని పక్కన పెడితే అప్పుల గురించి మాట్లాడితే, సో ఇలా ఎంతైనా అప్పు చేయొచ్చు.
అవును.
మీరు అడిగారే ఎంత సంపాదనకి ఎంత అప్పు చేయొచ్చు కాదు, టాలెంట్ ఉంటే ఎంతైనా అప్పు చేయొచ్చు, తీర్చడం విషయమే ప్రాబ్లం.
ఎంతైనా అప్పు చేయొచ్చు. అవును.
సో ఇక్కడ మాకు చాలా కాలం కిందట ఒక మా కంపెనీ ఎదురుగా ఒక వడ్డీ వ్యాపారం వచ్చేవాడు. ఎవ్రీ శాలరీ డే వచ్చేవాడు, వచ్చి అప్పులు ఇచ్చేవాడు ఈ వర్కర్స్ అందరికీ. అప్పట్లో I'm talking about somewhere 1990s, 1990స్లో 10%.
okay.
అప్పుడు ఎంత 1, 1.5, 2 అంటే ఎక్కువ. అటువంటి 10% అప్పు తీసుకునేవాడు, 10% వడ్డీకి. అడిగాడు, అరే ఏం చేస్తారు 10% వడ్డీ అంటే ఏంది అసలు నీకు 10 నెలలు తిరిగేసరికి డబల్ అయిపోతుంది, నీకు ఎట్లా కడతావు, ఏం సంగతి, ఏం చేద్దామండి? తీర్చేవాడి బాధ సార్.
తీర్చేవాడికి బాధ సార్ అన్న. అదేమిట్రా, ఇవాళ ఈ కంపెనీలో చేస్తున్నాం సార్ మేము, ఇక్కడ తీసుకుంటాము అవసరాలన్నీ గడుపుతాము, టైట్ అయిపోయింది అనుకోండి, ఇక వాడు బయటికి వస్తే వదలట్లేదు అనుకోండి, తప్పించుకునేంత ప్రయత్నం చేస్తాము, తప్పనిసరి టైట్ అయింది అనుకోండి కంపెనీ మానేస్తాం. వా, ఇట్లాంటి సొల్యూషన్ ప్రపంచంలో ఎవడు కనిపెట్టి ఉన్నాడు రా మీ దగ్గర. సో పాయింట్ ఏంటంటే ఏం క్లియర్ చూడండి, వాడు చెప్తున్నమాట తీర్చేవాడికి బాధ. సో మీరు అడిగినట్టు ఎంత అప్పు చేయాలంటే ముందు అప్పు తీర్చదలుచుకున్నారా లేదా,
లేదా?
This is the point అనమాట. అప్పు తీర్చదలుచుకోలేదనుకోండి, ఇన్స్టాల్మెంట్లో చార్మినార్ కొనవచ్చు, తాజ్మహల్ కొనవచ్చు, నో ప్రాబ్లం. తీర్చే ఉద్దేశమే లేదు.
అవును.
తీర్చదలుచుకుంటే మటుకు game is different. So first you have to be clear. అప్పు మీరు అడిగిన క్వశ్చన్లో ఆ చిన్న క్లాస్ ఉందన్నమాట, అంత అప్పు చేయొచ్చు అంటే
అవును. మీరు చెప్పాకే తెలుస్తుంది నాకు.
తీర్చదలుచుకున్న అప్ప, తీర్చదలుచుకున్న అప్ప.
ఆ!
సో వన్స్ అగైన్ తీర్చదలుచుకున్న అప్ప అయితే కనుక, ఇది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఈ ఎపిసోడ్కి అర్థం లేదన్నమాట. తీర్చదలుచుకోకపోతే, తీర్చదలుచుకుంటే కనుక అగైన్ there are 2 points. అప్పుల్లో రెండు రకాలు ఉంటాయి, good debt and bad debt. అంటే మంచి అప్పు, చెడ్డ అప్పు. ఇప్పుడు ఇందాక నేను ఎపిసోడ్ బిగినింగ్లో చెప్పాను, కొంతమంది ముఖేష్ అంబానీకి అప్పు ఉంది, ధీరుభాయ్ అంబానీకి అప్పు ఉంది, బిల్ గేట్స్కి అప్పు ఉంది, వాళ్ళకు ఉంది, వీళ్ళకు ఉంది, నాకుంటే.
అవును. నాకుంటే ఏంటని.
ఈ వ్యక్తి యొక్క అమాయకత్వం ఏంటంటే వాళ్ళకున్న అప్పు వీడికున్న అప్పుకి తేడా తెలియదు వీడికి. This hell lot of difference, చాలా పెద్ద డిఫరెన్స్. అప్పుల్లో చాలా తేడా ఉంది, మంచి అప్పు చెడ్డ అప్పు చాలా తేడా ఉంది. ఇప్పుడు ముఖేష్ అంబానీ లాంటి వ్యక్తి ఒక 1000 కోట్లు అప్పు చేస్తాడు అనుకుందాం. ఒక 1000 కోట్లు బ్యాంక్ నుంచో అక్కడి నుంచో ఇక్కడి నుంచో అప్పు జనరేట్ చేస్తాడు. ఈ 1000 కోట్లు అప్పు జనరేట్ చేసిన తర్వాత ఈ 1000 కోట్లతో డౌన్ the line తను కనీసం 2000 కోట్లు జనరేట్ చేస్తాడు. 1000 కోట్లను పెట్టుబడిగా పెట్టి, ఆ అప్పు తీసుకొచ్చిన డబ్బును పెట్టుబడి పెట్టి 2000 కోట్లు జనరేట్ చేస్తాడు. ఈ 2000 కోట్లు జనరేట్ చేసినప్పుడు ఈ 1000 కోట్లు తిరిగి ఇచ్చేసినా తన దగ్గర ఏమైంది?
1000 కోట్లు ఉంటాయి.
1000 కోట్లు ఎలా వచ్చినాయి? ఫ్రీగా వచ్చినాయి.
అవును.
ఫ్రీగా అంటే తన జేబులో డబ్బులు లేకుండా 1000 కోట్లు క్రియేట్ చేశాడు.
అవును.
సో ఇక్కడ ఈ ముందు చేసిన 1000 కోట్ల అప్పు ఎటువంటి అప్పు అనొచ్చు? దాన్ని మంచి అప్పు అనొచ్చు.
అవును.
అంటే ఆ మంచి అప్పు తనకి ఆదాయం ఇచ్చిపోయింది, అప్పు తీరిపోయింది. ఈ అప్పు మళ్ళీ ఎక్కడ తీరింది? ఈ 2000 కోట్లలోనే తీరింది. 1000 కోట్లతో 2000 కోట్లు అయితే చేశాడు, ఆ 2000 కోట్ల నుంచి 1000 కోట్లు పోయింది. సో 1000 కోట్లు అప్పు పోగా, అప్పు తీరిపోగా, అప్పు తనను తాను తీర్చుకుంటే ఈ ఒక 1000 కోట్లు ఇచ్చింది.
ఇది సామాన్యమైన వాడికి, మిడిల్ క్లాస్ వాడికి, పూర్ క్లాస్ వాడికి అర్థం కాని కాన్సెప్ట్. అప్పు అంటే అప్పే కదా అనుకుంటారు. నో, ఈ అప్పును వాళ్ళు ఎలా వాడుతున్నారు, there is the game. ఈ ప్యూర్ అండ్ మిడిల్ క్లాస్ ఎవరైతే అప్పుల్లో సఫర్ అవుతున్నారని మీరు మనం మాట్లాడుకుంటున్నామో, ఈ అప్పుల్లో సఫర్ అయ్యే వాళ్ళు చేసేది చెడ్డప్పు. చెడ్డప్పు అంటే వీడొక 1,00,000 రూపాయలు తీసుకొని వచ్చి ఏ టూర్ వెళ్ళడము, ఇంట్లో ఫంక్షన్ చేయడము, లేదా ఓ టీవీ కొనడము, అంటే ఏంటంటే గోడ కొట్టిన సున్నం టైంలో వన్ సైడ్ అనమాట. ఆ వచ్చిన అప్పు వన్ సైడ్ వెళ్ళిపోద్ది అంతే, మళ్ళీ దాని నుంచి రిటర్న్ ఏమి రాదు. ఇక కాదు వీడికి మా ఇంట్లో 100 cm TV ఉంది, పెద్ద టీవీ ఉంది, పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్ ఉంది, మా ఇంట్లో పెద్ద ఇది ఉంది అని పక్కవాడికి చెప్పుకోవడానికి తప్పితే ఆర్థికంగా వీడికి ఉపయోగం లేదు. సో ఇప్పుడు ఈ అప్పు ఏమైంది, వీడు తీర్చాలి. ఈ తీర్చేటప్పుడు ఏమైంది, మామూలుగా తీరుతుందా, దానికి వడ్డీ ఎక్కుతుంది. అంటే లక్షతో పాటు ఇంకో 1,20,000, 30,000, 40,000 పోతుంది. ఇలా ఎక్కువ పోతున్న 1,20,000, 30,000, 40,000 ఏవైతే ఉన్నాయో ఇవేంటివి, వీడి దురద ఖరీదు. I'm okay అంటే సభాముఖంగా నేను వర్డ్స్ వాడచ్చా వాడకూడదు కాదు, కానీ అలాంటి వర్డ్స్ వాడితేనే వాళ్ళకి అర్థమయ్యేది. ఈ 30-40 వేలు ఎక్స్ట్రా ఏదైతే కడుతున్నారో అది వాడి దురద ఖరీదు. వీడి లక్ష తీసుకోకపోతే 30-40 వేలు పోవుగా,
అవును.
కానీ వీడు ఎందుకు తీసుకున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు, దురద. సో ఇక్కడ మళ్ళీ అగైన్ ఇంకో ఎపిసోడ్లో చెప్పినట్టు ఈ కోరికకి అవసరానికి తేడా తెలియక అవసరం అనుకుని చెప్పి అవసరం గడుపుకోవడం తీసుకొచ్చి అప్పు తీసుకొస్తాడు. ఇది చెడ్డ అప్పు. సింపుల్గా డెఫినేషన్ చెప్పాలంటే ఒక రూపాయి నీ జేబులోకి తెచ్చిచ్చేది మంచి అప్పు, ఒక రూపాయి నీ జేబులోకి తీసుకెళ్ళేది చెడ్డప్పు. చెడ్డప్పు చేయడం ఎంత తప్పు, మంచప్పు చేయకపోవడం అంతకంటే చేతకాదు. సో డెట్ని మేనేజ్ చేయగలగాలి, అంటే అప్పుని మేనేజ్ చేయగలగాలి. ఆ అప్పుని మేనేజ్ చేయడం అంటే కొత్త సీక్రెట్ ఏం లేదు. నువ్వు ఎన్ని మంచి అప్పులు చేస్తున్నావు, ఎన్ని చెడ్డ అప్పులు చేస్తున్నావు, ఈ అవేర్నెస్ ఉండి ఈ గమనిక ఉండి నువ్వు చేసేయన్ని మంచి అప్పులు అయితే నువ్వు ఎన్ని అప్పులు చేసినా, ఇక్కడ మీకు పాయింట్ అర్థమవుతుంది, ఎన్ని అప్పులు చేసినా ఆ అప్పు దాన్నే తీర్చుకుంటుంది, నీకు రూపాయి జేబులోకి ఇస్తుంది. ఎంత చేయొచ్చు, ఎంత అప్పు చేయొచ్చు, ఎంత చేసినా అదొక ఇన్కమ్ సోర్సే కదా. సో అప్పుడు 1,00,000 రూపాయలు జీతగాడు 100 కోట్లు అప్పు చేసినా ఆ 100 కోట్లు తనని దాన్ని సంపాదించుకుంటూ వీడికి జేబులో డబ్బులు ఇస్తున్నప్పుడు ఎంతైనా చేయొచ్చు. అలా కాకుండా వీడు చెడ్డప్పు చేస్తుంటే వీడి ప్రతి రూపాయి, మొదటి రూపాయి దగ్గర నుంచి అప్పు వాడిని కిందికి లాగుతూనే ఉంటుంది. సో ఈ లాగుతున్న సందర్భంలో తట్టుకోగలిగిన శక్తి ఎంతవరకు ఉంటే అంతవరకు మనిషి చేస్తాడు. తట్టుకోలేకపోయినప్పుడు ఇదిగో నాగలాంటి వాడి దగ్గరికి వస్తాడు. నాగలాంటి వాడి దగ్గర కూడా తేలపోతే పైకి వెళ్ళిపోతాడు. అక్కడ డ్రాస్టిక్ స్టెప్ తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు.
అంతే. That is the way. So అప్పు చేయడం అనేది ఎంత చెయ్యాలి అంటే ఏ అప్పు చేయాలో ముందు తెలియాలి.
అవును.
సో ఇక్కడ మళ్ళీ మీరు అడిగిన క్వశ్చన్కి మళ్ళీ బ్యాక్ టు వస్తే, ఒక సంపాదన పరుడు ఎంత రేంజ్లో అప్పు చేయాలి అంటే, ఒకటి తీర్చాల్సిన అవసరం లేకపోతే ఎంతైనా చేయొచ్చు. రెండు, మంచి అప్పు అయినా ఎంతైనా చేయొచ్చు. అంటే ఆ డెట్ని మేనేజ్ చేయగలగాలి. అంటే ఇప్పుడు మీరు చూడండి, ఇదే మన మాట్లాడుకునే ముఖేష్ అంబానీ కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు ఇండస్ట్రియలిస్టులు, టాటా వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ ఇండస్ట్రియలిస్టులు అప్పులు చేస్తారు. Did you ever see ఎప్పుడైనా వాళ్ళని అప్పుల గురించి వర్రీ అవ్వడం కానీ, టెన్షన్ పడటం కానీ, బాధపడటం కానీ మనం చూడం. ఎందుకంటే అప్పు వాళ్ళకి సంపాదన ఇస్తోంది, అప్పు వాళ్ళకి సంపాదించి పెడుతుంది. అంటే అప్పు చేయటం వల్ల వాళ్ళు ఇంట్లో ఒక సంపాదించే మనిషిని పెంచుకున్నారు. భార్య భర్త పిల్లలు సంపాదిస్తుంటే ఇప్పుడు ఇంకో మనిషి సంపాదిస్తున్నాడు. అంటే పెంపుడు కొడుకు అనమాట, దత్త తీసుకున్న కొడుకు ఇటు కూడా సంపాదిస్తున్నాడు. సో కొడుకు సంపాదిస్తున్నాడు, ఎంతమంది కొడుకులు అయితే ఓకే, సంపాదించే కొడుకు అయితే మీకు ఎంతమంది కొడుకులు కావాలి? ఎంతమంది అయినా ఓకే కదా, ఎంతమంది అయితే అంత మంచిది ఇంకా. సో వాళ్ళకి ఎంత అప్పులు పెరిగితే వాళ్ళకి అంత మంచిది, because they can handle it. ఇక్కడ point, bottom line key point ఏంటంటే వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు, మేనేజ్ చేయగలుగుతారు. అలా మేనేజ్ చేయగలిగి దాని నుంచి ఇన్కమ్ జనరేట్ చేయగలుగుతారు, అప్పు నుంచి ఇన్కమ్ జనరేట్ చేయగలుగుతారు. అలా అప్పు నుంచి ఇన్కమ్ జనరేట్ చేయగలుగుతాడు కాబట్టి వాడి దగ్గర పెట్టుబడికి డబ్బు లేకపోయినా వాడు బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేయగలడు. దానికి షేర్ హోల్డర్స్ని పిలిచి వాళ్ళతో డబ్బులు తీసుకుని వాళ్ళ డబ్బులతో ఎస్టాబ్లిష్ చేయగలడు. అంటే ఎన్ని రకాలుగా డబ్బుని పూలింగ్ చేయాలో అన్ని రకాలుగా పూలింగ్ చేసి బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసి సంపాదించగలడు. ఈ కాన్సెప్ట్ తెలియకపోవడం వల్ల పేద మధ్యతరగతి వాడు ఆడి ఖర్చుల కోసం అప్పు తెచ్చుకుంటాడు. ఆ ఖర్చు అయిపోయిన తర్వాత అప్పు తీర్చడానికి నానా తిప్పలు పడుతుంటాడు. సో మీరు అడిగిన క్వశ్చన్ వాళ్ళకి చెందింది.
Okay sir, thank you so much అండి. మేము అడిగిన క్వశ్చన్స్కి మాకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేశారు. అండ్ మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you so much.